హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో గుమ్మడికాయ అండి. గుమ్మడికాయతో మనము పప్పుచారు పెడతామన్నమాట. గుమ్మడికాయ అనగానే చాలామంది ఇష్టపడరు. అయితే ఆ గుమ్మడికాయలో చాలా చాలా మంచి మంచి పోషకాలు ఉన్నాయండి. ఆ పోషకాల వివరాలు చాలా సింపుల్గా మనము గుమ్మడికాయతో పప్పుచారు ఏ విధంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. గుమ్మడికాయ పప్పుచారు కోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పుడైతే కందిపప్పు తీసుకున్నానండి నేను. అది కడిగి నానబెట్టాను అనమాట దీంట్లోనూ. ఇప్పుడు కుక్కర్లో పెడతాను. ఈ కప్పుడు పప్పుకి కావాల్సిన పదార్థాలు: ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు సరిపోతుందండి, మరి బాగా పుల్లు పుల్లుగా అక్కర్లేదు. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, నాలుగైతే పచ్చిమిర్చి. ఈ గుమ్మడికాయ ఇది పెద్ద కాయ అండి. ఇందులో పావు వంతే నేను తీసుకుంటాను, సగం కూడా కాదు. పావు వంతు అయితే సరిపోతుంది అనమాట. ఈ కాయ ముక్కలు చేసి ఒక పావు నేను తీసుకుంటాను. ఇప్పుడైతే పప్పు కుక్కర్లో నేను బాయిల్ చేస్తాను. ఈ లోపల కూరగాయలు అయ్యి కట్ చేసుకుందాం. నేను తీసుకున్న ఈ గుమ్మడికాయ ఇదిగోండి పావు అంతే కట్ చేశాను, సరిపోతుంది పప్పుచారులోకి. అంటే ఇది కొంచెం మెత్తగా అయిపోయి చిక్కగా అయిపోతుంది కదా పప్పుచారు, ఇది ఉడకడం వల్ల మెత్తగా అయిపోతుంది త్వరగాను, అందుకు పావు వంతు సరిపోతుంది అనమాట. ఈ గింజలు ఈ విధంగా సెపరేట్ చేసేయాలి. గింజలు అందులో వేస్తే తినడానికి బాగోదు. అయితే కొంతమంది పై తొక్క చెక్కేస్తారు. శుభ్రంగా కడుగుదాం మనం. కడిగేసి తొక్కతోనే కట్ చేద్దాం. పై లేయరు చెక్కక్కర్లేదు, తొక్కతో తింటేనే మంచిది. దీనికి ఏమీ ఎక్కువ పురుగు మందులు ఏం కొట్టరు, తొక్కతోనే మనం కట్ చేసుకుందాం. మనం తీసుకున్న గుమ్మడికాయ ముక్కలు ఈ విధంగా కొంచెం పెద్ద సైజే కట్ చేయాలండి, తొక్క తీయకూడదు. ఎక్కడైతే బాగాలేదో అక్కడ కొంచెం ఇలాగా రఫ్ చేసి కడిగేయాలన్నమాట. బాగా నీట్గా కడిగేసుకోవాలి. తొక్కతోనే ఉంచితే బాగుంటుంది. ఆ విటమిన్స్ అయ్యి మనకు వస్తాయి, ఫైబర్ వస్తుంది కదా. ఇలాగా కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవాలి. అయితే ఉల్లిపాయలు చీలికలుగా చేశాను నేను, పచ్చిమిర్చి చీలికలుగా పొడవుగా కట్ చేశాను. టమాటో ఇలా చిన్నగా కట్ చేస్తే ఇది దాంట్లో స్మాష్ అయిపోవాలన్నమాట. స్మాష్ అయిపోతేనే టేస్ట్ బాగుంటుంది మనకి. ఇంకా నేను పప్పులో వేసి పప్పు గుత్తితో ఇలా నలిపేస్తాను దీన్ని. అలా కూడా చేయొచ్చు, లేదంటే ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసి మనము బాయిల్ చేసేయచ్చు, ఉడకబెట్టచ్చు. ఒక బౌల్ తీసుకుని పప్పుచారు ఎందులో పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసేసి ఇవన్నీ ఒకేసారి ఇలాగా వేసేయాలి. వేసేసిన తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేద్దాం. ఇది దీని నిండా నేను చారు పెట్టుకుంటాను, పప్పుచారు గిన్నె నిండా. దానికి సరిపడా సాల్ట్, ఇది పెద్ద స్పూన్ అందువల్ల అర స్పూన్ వేస్తున్నాను నేను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం. మనము పచ్చిమిర్చి ఎక్కువ వేసాము, అలాగే ఎండుమిర్చి కూడా వేస్తాము తాలింపులో, కాబట్టి కారం ఎక్కువ పట్టదు, ఒక అర స్పూను సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేద్దాం.
ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేసి ఉడకనిద్దాం. ఇది కొంచెం త్వరగానే ఉడికిపోతుంది. కొంచెం గుమ్మడికాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం పప్పు అలాగే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం తీసేసి ఆ చింతపండు రసము పప్పు స్మాష్ చేసేసి పప్పు గుత్తితో దీంట్లో వేసేద్దాం. ఇప్పుడైతే గుమ్మడికాయ ముక్కలు ఉడకనిద్దాం. పప్పు కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా, ఉడికిపోయింది. దీన్ని కొంచెం పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేస్తే బాగుంటుంది కదా పప్పుచారు. గుమ్మడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి, పొయ్యి మీద పెట్టాను. అది ఉడికే లోపల మనము ఇది ఇలా స్మాష్ చేసేసుకుని చింతపండు రసం తీసి దీంట్లో వేసేసుకుంటే అది ఉడికిన వెంటనే వేసేసి కొంచెం మరిగాక తాలింపు చేసేయచ్చు. ఇలా స్మాష్ చేసేద్దాం పప్పు. పప్పు చక్కగా స్మాష్ అయిపోయింది. పప్పు ఇలా మెత్తగా ఉడికితేనే పప్పుచారు టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట. ఆ గుమ్మడికాయలు ఉడుకుతున్నాయి కాబట్టి ఈ లోపల మనము ఇలా రెడీ పెట్టేసుకుంటే చింతపండు కూడా దీంట్లో వేసేసి రెడీ పెట్టుకుని తాలింపుకన్నీ రెడీ చేసుకుంటే అది మరిగిన వెంటనే తాలింపు చేయొచ్చు. ఈజీగా అయిపోతుంది అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా ఒక పక్క అది ఒక పక్క ఇది అలాగే మనము త్వర త్వరగా చేసుకుంటూ ఉండాలి. అయిపోయింది ఇది. ఇది ఇలాగా రెడీ పెట్టేసుకుంటే మనం తాలింపు కావాల్సినవి కూడా రెడీ చేసేసుకుందాం. ఇదో పక్కన పెట్టేసి మన గుమ్మడికాయ ఐదు నిమిషాల్లో ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం రెడీ పెట్టుకున్నాం కదా పప్పు చింతపండు వేసేద్దాం. ఐదు నిమిషాల్లో ఉడికిపోయింది గుమ్మడికాయ. అయితే ఇది కూడా ఇంకా ఐదు పది నిమిషాలు మరగనిద్దాం. మరిగిన తర్వాత మనం తాలింపు చేసేయడమే. ఈ లోపల తాలింపుకి కావాల్సిన ఆల్రెడీ ఇందులో ఉల్లిపాయ వేసాం కదా, ఇంక ఉల్లిపాయ అక్కర్లేదు. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ మనం రెడీ పెట్టేసుకుంటే ఇది మరిగాక మనం తాలింపు చేసేయచ్చు. మన గుమ్మడికాయ పప్పుచారు చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు చేసేయచ్చు. కొంచెం ఇలా సెమీగా ఉంటే బాగుంటుంది, మరీ చిక్కగా అయిపోకూడదు, అలానే మరీ నీళ్ళు నీళ్ళుగా కూడా బాగోదు. ఒకవేళ మీరు కావాలంటే కావాలంటే సాంబార్ పొడి వేసుకోండి కొద్దిగా. నేనేమీ వెయ్యట్లేదు, ప్లెయిన్గానే చేస్తున్నాను పప్పుచారులాగా. ఒకవేళ మీకు నచ్చుతుంది కావాలి అనుకుంటే కొంచెం సాంబార్ పొడి వేసుకోండి. చక్కగా మరిగింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇంకా తాలింపుకి కావాల్సినవి అన్నీ రెడీ పెట్టేసుకుని మనం తాలింపు చేసేద్దాం. సాల్ట్ చూసుకోండి, తాలింపు చేసే ముందు ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి. తాలింపుకి కావలసిన పదార్థాలు: వెల్లుల్లి అయితే దంచి ఉంచానండి, వెల్లుల్లి రెండు అయితే ఎండుమిర్చి, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అది కరివేపాకు, కొత్తిమీర తరుగు. ఇప్పుడు మనం తాలింపు చేసేద్దాం. చారు మరిగిపోయిందండి. అటువైపు పెట్టేసి మనం ఇక్కడ తాలింపు చేసుకుందాం.
అవతల పొయ్యి మీదకి షిఫ్ట్ చేసి దీన్ని ఇక్కడ తాలింపు చేద్దాం. అది కొంచెం వాటర్ ఉంది, వేడెక్కనిద్దాం. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. పప్పుచారే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. అది హీట్ అయ్యాక మనం ఈ తాలింపు సరుకులన్నీ వేసేద్దాం. కొంచెం హీట్ అయ్యిందండి. ముందుగా మనం వెల్లుల్లి వేద్దాము. ఇది గుమ్మడికాయే కదా అని మీరు ఈజీగా తీసి పడేయకండి. గుమ్మడికాయలో మనకి క్యారెట్లోనూ చిలకడ దుంపలోనూ ఉన్నట్టుగా బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుందటండి. బీటా కెరోటిన్, ఆ బీటా కెరోటిన్ మన ఒంట్లోకి చేరిన తర్వాత అది విటమిన్ ఏగా మారుతుందట. అది మనకి తెలిసిందే కదా, విటమిన్ ఏ కళ్ళు బాగా కనపడడానికి సహాయపడుతుంది. చాలా బాగా కంటికి సంబంధించినవి అన్నీ నయం చేస్తుంది అనమాట విటమిన్ ఏ, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అలాగే ఈ గుమ్మడికాయ తినడం వల్ల అటండి గుండెకి, ఊపిరితిత్తులకి, కిడ్నీలకి కూడా చాలా బాగా సహాయపడుతుందట. ఇది మెరుగుపరుస్తుందటండి ఆరోగ్యంగా ఉండడానికి, గుండె ఆరోగ్యంగా ఉండడానికి, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఆరోగ్యంగా ఉండడానికి ఈ గుమ్మడికాయ మనకి సహాయపడుతుందట. చాలామంది గుమ్మడికాయ తినడానికి ఇష్టపడరు. ఇదిగోండి, ఇది వేడెక్కాయి కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం, కొత్తిమీర కూడా వేసేద్దాం. చాలామంది గుమ్మడికాయ తీయగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లలకి మనము హల్వాలా కూడా చేసి పెట్టొచ్చండి, బాగుంటుంది. ఇదివరకు మన ఛానల్లో గుమ్మడికాయ కూర ఉంది, అలాగే గుమ్మడికాయ ఫ్రై చేసాము, గుమ్మడికాయ డప్పలం పెట్టుకున్నాము. ఇప్పుడు గుమ్మడికాయ పప్పుచారు, అలాగే హల్వా కూడా చేసుకోవచ్చు గుమ్మడికాయతోటి. ఈ విటమిన్ ఏ మనకి చాలా రకాలుగా సహాయపడుతుంది కదండి. అలాగే ఇది గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు వంటి అవయవాలు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుందట. అలాగే ఇందులోను పొటాషియం ఎక్కువ ఉంటుందటండి, అందువల్లే బీపీ కంట్రోల్లో ఉంటుందట. మళ్ళీ ఈ గుమ్మడికాయ గింజలు తినడం వల్ల మనకి గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుందటండి, మంచిదట గుమ్మడి గింజలు. ఇప్పుడు అందరూ వేయించుకొని తింటున్నారు కదా, మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి వేయించినవి, లేదంటే నానబెట్టుకుని తినొచ్చు, ఏదో రూపంలో తీసుకోవాలన్నమాట. ఇది మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది గుమ్మడి గింజలు తినడం వల్ల. అలాగే ఇది బీపీ కంట్రోల్లో ఉంచుతుందట. అలాగే కొన్ని రకాల క్యాన్సర్లు కూడా మనకి రాకుండా ఈ గుమ్మడికాయ సహాయపడుతుందటండి. గుమ్మడికాయ కదా అని ఈజీగా తీసి పడేయొద్దు. మీరు ఈ టైంలో సాల్ట్ చూసుకోండి, నాకైతే సరిపోతుంది. గుమ్మడికాయ కదా అని ఈజీగా తీసి పడేయకూడదు, ఇది చాలా మంచిది. ఈ వర్షాకాలంలో దొరుకుతుంది కదా, ఏ కాలంలో అయినా దొరుకుతుంది, వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతుంది. ఇది నిలవ కూడా ఉంటుంది, దాచి పెడతారు కదా సంవత్సరం అంతా ఉండేటట్టు గుమ్మడికాయని.
అయిపోయిందండి. చాలా చక్కగా టేస్టీగా మన గుమ్మడికాయ పప్పుచారు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మన గుమ్మడికాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకా పప్పుచారు అనగానే మనకు తెలిసిన విషయమే కదా, ఫ్రై ఐటమ్స్ ఉన్నప్పుడు కంపల్సరీ పప్పుచారు పక్కన ఉండవలసిందే. పప్పుచారులో మనము ఫ్రై ఐటమ్స్ నంజుకుంటూ ఆ రుచిని ఎంజాయ్ చేస్తూ చక్కగా తింటాం కదండి. మరి ఇందులో చాలా చాలా పోషకాలు ఉన్నాయి, అవన్నీ వివరించడానికి చాలా టైం పట్టేస్తుంది. మరి మీరు కూడా తెలుసుకుంటూ ఉండండి ఏది తింటే ఆరోగ్యానికి మంచిది అనేది, అప్పుడు దాని మీద మనకి ఇష్టం పుడుతుంది అనమాట. ఓకే అండి, thank you for watching.